Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే APPSC నుంచి ప్రిలిమినరీ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ని మనం డిస్కస్ చేద్దామండి. And before going the video, మీరు కనుక first time Balu I Q channel visit చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటిదాకా మన యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే Balu IQ యాప్లో ఎవరైతే ఏపీ ఎండోమెంట్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి కోర్స్ అనేది అవైలబుల్ ఉందండి. రీసెంట్గా స్టార్ట్ అయింది మనకి. సో మనకి paper one and paper two full course అందుబాటులో ఉంది. ఎవరైనా ఎక్స్క్లూజివ్ ఓన్లీ పేపర్ టూ మాత్రమే కావాలనుకుంటే అది కూడా అందుబాటులో ఉంది. ఆ కంటెంట్లో మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో కంటెంట్తో పాటుగా materials, test series, bit bank అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయన్నమాట. ఈ నోటిఫికేషన్ కూడా త్వరలో వచ్చే అవకాశం ఉంది. ఏపీ ఎండోమెంట్ నోటిఫికేషన్ అలాగే గ్రూప్ వన్ కూడా ఈ సంవత్సరం వచ్చే అవకాశం ఉంది. మరి నిన్న వచ్చినటువంటి అఫీషియల్ డేటా గురించి మనం అబ్జర్వ్ చేస్తే ఇప్పటిదాకా ఇరవై ఐదు వేల మంది గనక ఒక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత minimum twenty five thousand applications కనుక వస్తే దానికి ప్రిలిమినరీ అండ్ మెయిన్స్ కండక్ట్ చేయాలని APPSC థాట్ ఉండేదన్నమాట. దీన్ని కొంచెం మోడిఫికేషన్ చేశారనమాట. ఎలాంటి మోడిఫికేషన్ అంటే వచ్చినటువంటి వేకెన్సీస్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జామ్కి వంద వేకెన్సీస్ వచ్చాయనుకోండి, ఇంటూ టూ హండ్రెడ్ అంటే ఇరవై వేల మంది గనక అప్లై చేస్తే దీనికి ఇరవై వేల మంది దాటి అప్లై చేస్తే దీనికి ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది దీని ప్రకారం. అప్పుడు ఇరవై ఐదు వేల కాన్సెప్ట్ కంటే కూడా ఇరవై వేల మంది ఉన్నా సరే ఎగ్జామ్ పెడతారు. ఇక్కడ రెండు ఉంటాయి. కానీ ఒకవేళ మూడు వందల పోస్టులు వేశారనుకోండి, అప్పుడు ఇంటూ టూ హండ్రెడ్ ఏంటి అరవై వేలు కదా, అరవై వేల మంది అప్లై చేయాలి కనీసం. కానీ ఆ ఎగ్జామ్ ముప్పై ఐదు వేల మంది అప్లై చేస్తారనుకోండి, అప్పుడు మరి ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉండదు అనమాట. ఇక్కడ ఇరవై వేల మంది అప్లై చేసినా ప్రిలిమినరీ ఉంది, ఇక్కడ అరవై వేల మంది అప్లై చేసినా సరే ప్రిలిమినరీ అనేది ఉండదన్నమాట. అంటే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఇంటూ టూ హండ్రెడ్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారనమాట ఇక్కడ మనకి. సో మరి ప్రిలిమినరీ అనే కాన్సెప్ట్ అనేది మనకి రెండు వేల పన్నెండు వరకు ఉండేది కాదండి. అది గ్రూప్ వన్ అవ్వచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ వన్కి ఉండేది ప్రిలిమినరీ, గ్రూప్ టూకి కానీ ఇతర ఎగ్జామ్స్కి అనమాట, గ్రూప్ ఫోర్ ఇలాంటి ఎగ్జామ్స్కి ఉండేది కాదు. గ్రూప్ వన్ ఫస్ట్ నుంచి కూడా ఒకటే ప్యాటర్న్, గ్రూప్ వన్ ప్రిలిమినరీ, దానికి మెయిన్స్ అండ్ అలాగే ఇంటర్వ్యూ మూడు కంటిన్యూ అవుతున్నాయి ఫస్ట్ నుంచి కూడాను. అయితే ఇప్పుడు మనకి ఓకే ఏదైనా సరే స్పెషల్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఎగ్జామినేషన్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు హార్టికల్చరల్ ఎగ్జాంపుల్ తీసుకోండి, లేదంటే మనకి బీఎస్సీ అగ్రికల్చర్ ద్వారా కొన్ని కానీ, లేదంటే ఏదైనా ఒక టెక్నికల్ పోస్టులు ఉన్నాయనుకోండి, ఆ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి స్టూడెంట్స్ కనుక తక్కువ మంది ఉంటే వాళ్ళు ఇంటూ టూ హండ్రెడ్ లెవెల్లో కనుక అప్లై చేయకపోతే అప్పుడు ఓకే ఇది వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది. ఎందుకంటే రెండు ఎగ్జామ్స్ ఉండవు, టైం కూడా వేస్ట్ అవ్వదు అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే ప్రతి ఎగ్జామ్కి మనకి ప్రిలిమినరీ మెయిన్స్ పెడతా అనమాట, APPSC కి టైం వేస్ట్, అలాగే రాసుకుంటున్నటువంటి స్టూడెంట్స్కి కూడా టైం వేస్ట్ అవుతుంది అనమాట యాక్చువల్లీ. కానీ మరి మనం రాసేటటువంటి ఒక మాస్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో, మాస్ నోటిఫికేషన్ అంటే అర్థం ఏంటి, ఎక్కువ పోస్టులు ఉంటేనే మాస్ నోటిఫికేషన్ అంటారండి, ఎక్కువ మంది ప్రిపేర్ అయ్యేదాన్ని మాస్ నోటిఫికేషన్ అంటారు సాధారణంగాను. మనం ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా మనం తీసుకుంటే మాస్ నోటిఫికేషన్ సాధారణంగా ఒకటి ఎస్ఐపిసి, ఎక్కువ మంది ప్రిపేర్ అవుతారు స్టూడెంట్స్ దీనికి. రెండోది మనకి గ్రూప్ టూ గ్రూప్ టూ కూడా చాలా ఎక్కువ మంది ప్రిపేర్ అవుతారు, లక్షల్లో ఉంటారండి. ఆ థర్డ్ పొజిషన్లో మనకు గ్రూప్ వన్ వస్తుంది, ఎందుకంటే ఇది లిమిటెడ్ పీపుల్ రాస్తారనమాట. ఎందుకంటే దీనికి మనకి ఆన్సర్ రైటింగ్ ఉంటుందన్నమాట కాబట్టి దానికి. సో ఈ ఎగ్జామ్స్కి మోస్ట్లీ మనకి ప్రిలిమినరీ అనేది మ్యాక్సిమం కంపల్సరీగా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఎస్ఐపిసి ఎగ్జామ్స్కి అయితే ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది, తర్వాత ఈవెంట్స్, తర్వాత మెయిన్స్ ఉంటాయన్నమాట. అది పబ్లిక్ సర్వీస్ కమిషన్ కండక్ట్ చేయదు కాబట్టి మిగతా ఎగ్జామ్స్ సంగతి చూస్తే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎండోమెంట్ నోటిఫికేషన్ ఉంది. ఎండోమెంట్లో మనకి ఏడు పోస్టులు గ్రేడ్ వన్కు ఉన్నాయి. అలాగే దాదాపు వన్ థర్టీ పోస్టులు వచ్చేసి మనకి గ్రేడ్ త్రీ ఆఫీసర్స్ ఉన్నాయన్నమాట, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్. మరి ఇక్కడ తీసుకున్నప్పుడు కనీసం మనం one thirty into two hundred వేసుకుందాం. ఎగ్జాంపుల్ టూ హండ్రెడ్ వేసుకుంటే ఎంతమంది? ఇరవై ఆరు వేల మంది. సో ఇరవై ఆరు వేల మంది అప్లై చేయకుండా ఉంటారా ఎగ్జామ్కి? డెఫినెట్గా మోర్ దాన్ అప్లై చేస్తారు. నాకు తెలిసి ఈసారి ఎండోమెంట్కి కూడా చాలా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. సార్ లాస్ట్ టైం లేదంటే లాస్ట్ టైం కూడా ఉంది, కాకపోతే అప్పుడు గ్రూప్ ఫోర్ రిలీజ్ అయింది నోటిఫికేషన్. కాబట్టి గ్రూప్ ఫోర్ రిలీజ్ అయింది కాబట్టి రెండు ప్యారలల్గా ఒకేసారి రిలీజ్ అయ్యాయి కాబట్టి ప్యారలల్గా ఎగ్జామ్స్ కూడా ఒకేసారి ఇంచుమించు ఒక one week two weeks of గ్యాప్లో అయ్యాయి కాబట్టి కొంత మనకి బైఫర్కేట్ అయిపోయారు, అటు కొంతమంది ఇటు కొంతమంది అయిపోయారు అనమాట యాక్చువల్లీ. సో అలాగే గ్రూప్ టూ వస్తుందనే ఒక దీంట్లో ఉన్నారు కాబట్టి అప్పుడు ఎక్కువ మంది ఈవో మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు. కానీ last time group two miss అయిన వాళ్ళు, ఈవో మిస్ అయిన వాళ్ళు అందరూ కూడా దీని మీద ఫోకస్ పెడతారు గ్యారంటీగా. సో కాబట్టి ఇది కూడా గట్టి కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఎప్పటి నుంచో ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం అనేది మంచిది ఈవో ఎగ్జామ్కి. ఎందుకంటే పేపర్ టూ అనేది మనకి కష్టంగా ఉన్నప్పుడు కూడా this is scoring paper, hundred and fifty marks. ఎందుకంటే పేపర్ వన్లో జనరల్ స్టడీస్లో మీకు దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు సబ్జెక్టులు ఉన్నాయి. వాటన్నిటితో కంపేర్ చేస్తే ఒకటే సబ్జెక్ట్ అనేది చదువుకోవడం ఈజీ. దీని మీద నేను స్పెషల్ క్లాస్ నేను మీకు ఈరోజు అప్లోడ్ చేస్తాను, ఎలా మనం అప్రోచ్ అవ్వచ్చు అన్నది. సో కాబట్టి గుర్తుంచుకోండి. సో ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, సో ప్రిలిమినరీ అనేది ఉండదా అంటే ప్రిలిమినరీ అనేది మాస్ నోటిఫికేషన్ అంటే ఎక్కువ మంది అప్లై చేసేదానికి ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ప్రిలిమ్స్ ఏవైతే మనకి టెక్నికల్ పోస్టులు ఉంటాయో లేదంటే స్పెషల్ క్వాలిఫికేషన్ ఉన్న పోస్టులకి ఎక్కువ మంది అప్లై చేయరు కాబట్టి సో ట్వంటీ ఫైవ్ థౌసండ్ అన్న కాన్సెప్ట్ అనమాట రిమూవ్ చేయడం జరిగింది ఇక్కడ. సో మీరు ప్రిపేర్ అయ్యే మే మ్యాక్సిమం ఎగ్జామినేషన్స్కి ప్రిలిమినరీ ఉంటుంది, ప్రిలిమినరీ ఉంటుంది. ఈసారి మనకి రేషియో లాస్ట్ టైం అయితే మనకి వన్ is to hundred తీస్తారు, దాదాపు నైంటీ టూ థౌసండ్ మెంబర్స్ వెళ్ళారు గ్రూప్ టూకి. సో ఈసారి వన్ is to hundred తీస్తారని గ్యారంటీ లేదు, వన్ is to fifty తీస్తే కూడా చాలా ఎక్కువ అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి mostly let us hope for one is to fifty అనమాట. అంతకంటే తగ్గించినా సరే మనం ఏం చేయలేం కాబట్టి. సో ఎప్పటి నుంచో మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. రెండు వేల ఇరవై ఆరులో మేబీ గ్రూప్ టూ నోటిఫికేషన్ రావచ్చని అంటున్నారు చాలామంది, స్పెక్యులేషన్ ఇది మాత్రమే. అలాగే రెండు వేల ఈ సంవత్సరంలో తీసుకుంటే మనకి okay group one notification maximum వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. డిసెంబర్ లోపు వస్తుంది. ఈవో నోటిఫికేషన్ కూడా ఈ రెండు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. దీని మీద నేను స్పెషల్ స్పెషల్ వీడియో చేస్తాను. ఇది ఈ వీడియోకి సంబంధించిన అప్డేట్ అండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు వీడియో కంటెంట్ అంటే మంచి సబ్జెక్ట్ కంటెంట్ చెప్తున్నాము. ఏదైనా ఎలాంటి అప్డేట్స్ వస్తే కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. యాప్ మాత్రం డౌన్లోడ్ చేసుకోండి, అందులో మీకు ఎండోమెంట్ ఆఫీసర్కి సంబంధించిన కోర్స్ అయితే అవైలబుల్ ఉంది. Thank you so much and మళ్ళీ కలుద్దాం.